సైన్యములో సరిహద్దుల్లో నిలబడే సైనికులు ఎవరు? మధ్యతరగతి వాళ్లే, సామాన్యులే. దేశపు సరిహద్దుల్లో నిలబడి, యుద్ధభూములు నిలబడి దేశ ప్రజలు రక్షించడానికి ఉన్న వాళ్ళు. ధనవంతులు, ధనవంతులు కొడుకులు ఎవరు కూడా సైన్యములో లేరు. మరి ధనవంతులు ఏం చేస్తారయ్యా అంటే దేశపు మధ్యలో ఉండి వారికి ఉన్న ధనాన్ని బట్టి వాళ్ళు సుఖిస్తూ ఆనందిస్తూ ఉంటారు. అలాగే ప్రజల రక్షణ కోసం సాతాను సరిహద్దుల్లో నిలబడి ఆత్మల రక్షణ పంట జరిగించే సేవకుడు ఒక సామాన్యుడే, ఒక మధ్య తరగతి వాడే. ఆత్మల రక్షణ పంట పండించే వారిలో ధనిక సేవకులు గాని వాడు కొడుకులు గాని లేరు. ఈరోజు ఆత్మల రక్షణ పంట గ్రామ గ్రామాల్లో, పల్లె పల్లెల్లో కూడా జరిగేది ఒక సామాన్యుడైన మధ్య తరగతి సేవకుల వల్లే జరుగుతుంది. మరి ధనిక సేవకులు ఏం చేస్తున్నారన్నా అని మీరు అడిగారు అనుకోండి, వారికి వచ్చే కానుకలు బట్టి, దశమ భాగాలు బట్టి ఆనందించడంలోనూ బిజీగా.